Hi అండి, welcome back to Manasa Foods. ఈరోజు వీడియోలో చూపించబోతున్న రెసిపీ వచ్చేసి స్వీట్ షాప్ స్టైల్ గులాబ్ జాముల్ని చాలా సింపుల్ ప్రాసెస్లో పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ గులాబ్ జాముల్ని చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా చాలా సింపుల్గా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ఒకసారి గులాబ్ జామున్ని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి అండ్ పర్ఫెక్ట్గా కుదురుతాయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లోకి ఫిఫ్టీ ఎంఎల్ వరకు కాచి చల్లార్చుకున్న పాలను తీసుకోవాలి. అందులోనే ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పాల గిన్నెని ఒక పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి ఇన్స్టెంట్ గులాబ్ జామున్ మిక్స్ని ఏదైనా ఒక కప్పు కొలతతో రెండు కప్పుల వరకు గులాబ్ జామ్ మిక్స్ని యాడ్ చేసుకోవాలి. గులాబ్ జామున్ మిక్స్ను వేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ పిండిని కలిపేటప్పుడు గుర్తుంచుకోవలసిన విషయం, మనం చపాతీ పిండిని కలిపినట్టు గట్టిగా పిసుకుతూ కలపకూడదండి. చేతి వేళ్లతో మాత్రమే వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ మెత్తగా కలుపుకోవాలి. పిండి మొత్తాన్ని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన వేరొక కడాయిని పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే గులాబ్ జామున్ మిక్స్ని తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. పంచదార వేసుకున్న తర్వాత రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టి పంచదార మొత్తం కరిగేంత వరకు బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. పంచదార మొత్తం బాగా కరిగిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మరిగించుకోవాలి. మనకి గులాబ్ జామున్కి పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా ఐదు నిమిషాల పాటు మరిగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా యాలకుల పొడి వేసి ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి పిండి అనేది ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సాఫ్ట్గా మెత్తగా అవుతుందండి. ఒకవేళ మీకు పిండి అనేది కొంచెం గట్టిగా ఉన్నట్టయితే కొద్దిగా పాలను తీసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పిండిని తీసుకొని చేతికి నేతిని అప్లై చేసుకొని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మాత్రమే చిన్న చిన్న ఉండలుగా చుట్టి తీసుకోవాలి. అదేవిధంగా పిండి మొత్తాన్ని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ఉండలుగా చుట్టి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు మీడియంగా వేడైన ఆయిల్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గులాబ్ జాముల్ని ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ గులాబ్ జాముల్ని వేసుకునేటప్పుడు ఆయిల్ అనేది మరీ వేడిగా ఉండకూడదండి. అలా వేడిగా ఉన్నప్పుడు కనుక వేసినట్టయితే మనకి గులాబ్ జాములు అనేవి బయట వేగిపోతూ ఉంటుంది, కానీ లోపల అనేది పచ్చిగా ఉండిపోతుందండి. ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉన్నప్పుడు మాత్రమే గులాబ్ జాముల్ని ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని గులాబ్ జాములన్నీ వేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా వేగించుకోవాలి. గులాబ్ జాముల్ని హై ఫ్లేమ్లో అస్సలు వేగించకూడదండి. లో ఫ్లేమ్లో మాత్రమే గులాబ్ జాముల్ని ఎర్రగా అయ్యేంత వరకు వేగించుకోవాలి. గులాబ్ జాములు ఈ విధంగా ఎర్రగా వేగిన తర్వాత గులాబ్ జాములన్నిటినీ ఆయిల్లో నుండి బయటకు తీసుకొని మనం ముందుగా మరిగించి పెట్టుకున్న షుగర్ సిరప్లోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ గులాబ్ జాముల్ని వేసేటప్పుడు షుగర్ సిరప్ అనేది ఖచ్చితంగా గోరువెచ్చగా ఉండాలండి. షుగర్ సిరప్ అనేది పూర్తిగా చల్లారినట్టయితే ఒకసారి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టి కాస్త వేడైన తర్వాత గులాబ్ జాములు వేసి బాగా మిక్స్ చేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా మిగిలిన వాటిని కూడా వేగించుకొని వెంటనే షుగర్ సిరప్లోకి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ కడాయిలో పూర్తిగా మునగలేదు కాబట్టి నేను మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్నానండి. మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి రెండు లేదా మూడు గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను మూడు గంటల తర్వాత చూపిస్తున్నానండి. మూడు గంటల తర్వాత మూత తీసి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ఒకసారి గులాబ్ జాముల్ని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగా కుదురుతాయి. సో మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.